ఇగో ఈ వైర్ కాలిపోయింది అనమాట. ఇగో సో గైస్ ఫైనల్లీ బండి అయితే ఖరాబ్ అయిపోయింది అనమాట.
ఎందుకిలా నా కర్మ
ఇగో నేను ఒక మాట చెప్పాలా? ఇగో సో గాయ్స్ చూడు,
అరే ఏంది
ఆటోలో ఎక్కించు, లేవు తొందర లేవు.
అరే మజాక్ కాదురా నాయన, వచ్చి చూడు బండి పోతుంది.
వదిలేయ్యే అమ్మా.
ఎందుకే రవణమ్మ
బాప్రదే.
Leave me alone, please leave me alone.
దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా.
బండి బండి
ఓరిపించుర్రా భయ్.
ఓరిపిస్తేనా నాశనం చేస్తున్నావు మొత్తము.
పోరా బై, ఏమద్దు నువ్విచ్చే పైసలద్దు, నువ్వెట్టే టార్చరద్దు, జోర్
చేసే మా ఈ వీడియోలు ఎట్లుంటాయంటే డ్రాయర్ మీద ఉరిపిస్తాం మనం. షామ్నే ఉరిపించిన రోడ్ మీద.
ఎట్లుంటది మరి మనతో?
Welcome back to Pareshan family guys. పొద్దున పొద్దున అవుతుంది. సో పొద్దున పొద్దున నేను ఇవాళ ఏం చేసిన అంటే బబ్బు వాని బండి, వాని జీపు అన్నిటికీ ఫామ్ హౌస్ పట్టుకొని వచ్చిన అనమాట. సో మీ అందరికీ చెప్పినా కదా వీడియోలు ఈడనే చేస్తా అని. సో ఒక మంచి లొకేషన్కి తీసుకుపోతున్నాం. మార్నింగ్ మార్నింగ్ వీళ్ళందరూ జిగురు తయారవుతుంది. ఓ ఫో
అందం అమ్మాయి అయితే నీలా.
ఓ పొద్దున పొద్దున వెన్నెలవే వెన్నెలవే నన్నే దాటి వస్తావా నిలహాల జోడి నీవే. పొద్దున పొద్దున తయారయ్యి ఓ ఫో లుంగి గింగి వేసుకున్నాం. సో గైస్ మీ అందరికి ఇంకోటి చెప్తా. సో మేము మేము విజయ్, శ్యామ్ ఇంకా జిగురు అందరు రైడ్కి పోతున్నాం అనమాట. రైడ్కి ఎట్లా పోతున్నాం అంటే ఇగో ఈ జీప్లో అయితే పోతున్నాం అనమాట. సో ఈ జీప్లో పోతున్నప్పుడు మీ అందరికి ఒకటి చెప్తా. ఊర్లో శ్యామ్ లుంగి గుంజేస్తా.
అట్లా కామెడీ ఉంటుంది. మీరు చూడు, ఊళ్ళో లుంగి గుంజకపోతే నా పేరు మార్చుకుంటా. చలో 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 నాడు నాడు.
గాయ్స్ మన రైడ్ అయితే స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. సో అన్నది కొత్త ప్లేస్ కి తీసుకొని పోతానంటే సర్ప్రైజ్ అంటే మా అందరికి.
కాలు కాలు మంచిగా పెట్టుకురా.
దిగురు.
నా మా ఇంట్లో నేను ఒక్కడినే.
నెక్స్ట్ లెవెల్ కాబోతుంది.
పొద్దు పొద్దున్నే ఎందుకన్నా ఇది మాకు టార్చరు. అరే, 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 అరే. అమ్మో! నాకు కాలు ఇరిగిపోతుంది. పొద్దున్నే టార్చర్ చేస్తుర్రు. పొద్దు పొద్దున్నే ఏదో మంచి లొకేషన్కి తీసుకోవద్దామని చెప్పారు. నేను రానంటే రారా అని చెప్పి తీసుకొచ్చి
బ్యాగ్ అసలు నీకు బ్యాగ్ ఎందుకు?
ఎగిరిపోతుంది మేకప్ ఉంది దాంట్లో.
సో గైస్ లొకేషన్ చూడర్రి నెక్స్ట్ లెవెల్.
బ్రేకులు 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 బండి బ్రేకులు. అయ్యో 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 అయ్యో, అరే అరే అన్న అన్న అన్న, కింద పడతాం అన్న, కింద పడతాం అన్న, కింద పడతాం అన్న, అన్న
వద్దన్నా కింద పడతాము.
అయ్యో అన్న అన్న వద్దన్న అన్న, కింద పడతామన్న అన్న. అయ్యో అన్న అన్న అన్నది బ్రేకులు కూడా లేవన్నా, మళ్ళీ పైకి రాలేమన్నా.
అమ్మో
చూడన్న ఎట్లుందా, మొత్తం కిందికి ఉందన్న, వద్దన్న అన్న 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 అన్న.
నా చెప్పులు కింద
So guys next level comedy కాబోతుంది ఇప్పుడు.
అయ్యో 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 అయ్యో,
అందరు నవ్వి నవ్వి చచ్చిపోతారు. ఏమైంది ఆడ చూడు, ఇక్కడ ముఖం చూపి.
మొత్తం పయలు వంకరైనా జిగిరి.
నోట నోట్లకి మాట వస్తలే. పొద్దు పొద్దునే మేకప్ కూడా మొక్కనికి లేదన్న అంటే ఏం కాదు ఇడికే పోతున్నామని తీసుకొచ్చి
అయ్యో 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 అయ్యో,
So guys next level main road కి వచ్చేసినాం అనమాట. సో ఈడ ఊళ్ళో చూడుర్రి అందరు, ఎవర్రా మీరంతా అన్నట్టు చూస్తుండు తాత. నెక్స్ట్ లెవెల్ అనుకోర్రి గాయస్.
అరే ఆ పిల్లలు జరిగిపోతారు,
సో చిన్న పిల్లలు ఎవర్రా మీరంతా ఇడికెళ్ళి వచ్చిర్రా పోయి అనుకుంటారు.
అందరు ఖాళీ రోడ్ల మీద జరిగిపోతారు.
తోడేంగే హమ్ మగర్ తేరా సాత్ నా తోడేంగే. బ్రేకులు లేవు దీనికి.
ఈ నాకన్నా వర్స్ట్ గా ఉన్నాడేంట్రా? Leave me alone, please leave me alone.
ఆ, నడు నడు. వెన్నెల వాన వెన్నెల మల్లెల.
ఫైనల్లీ పెట్రోల్ బంక్ అయితే వచ్చేసినాం మనం.
వాళ్ళు పెట్రోల్
డైరెక్ట్ డైరెక్ట్ గుచ్చాను గుచ్చాను. అరే అరే భయ భయ బ్రేకులు లేవు.
పెట్రోల్ లేడా?
ఇప్పుడు మా దగ్గరనే వస్తారు కదా అది.
అన్నా పెట్రోల్ ట్యాంక్ ఫుల్. అరే ఇగో కూర్చొని మొత్తం మెత్తగా వేసేసినావు అది.
లోపల పోయిందా? లొట్ట పోయింది అది. అన్ని పిల్లలు ఉంది అది.
అది చూడు ఎట్లా చూస్తున్నారు, ఏదో వింత జంతువు వచ్చింది ఏంది అని అడుగుతుంది.
బండి అయితే అయిపోయింది అనమాట. సో జిగురు జిగురు అది చేసింది. జిగురు చేసేసరికి ఇగో సో బాయ్ బండి అయితే నువ్వు కూడా పోవాల్సి వస్తుంది. పరిస్థితి చాలా దారుణంగా అయిపోయింది. ఇప్పుడు లేలే అంటే మేము లోపల పోవాలంటే minimum eight to nine kilometres. ఇప్పుడు టవర్ అది మేము పోవాలంటే మొత్తం అక్కడ దాకా నువ్వు కూడా పోవాలా. ఏమైందంటే మీ అందరికి చూపిస్తా. బండి అయితే అది అయిపోయింది. ఇగో బండి కాలిపోయింది. ఇగో ఈ వైర్ కాలిపోయింది అనమాట. ఇగో ఏమవుతుంది, ఇగో ఈ వైర్ కాలిపోయింది. ఇగో ఈ వైర్ అప్పుడే మంటలు వస్తున్నాయి. నడు నడు పక్కన పక్కన పోని, నూకు నూకు
తాడుంది కానీ దీనికి ఆ చౌకు గుంజేసిర్రు, ఊడవికిర్రు. ఇట్లా వస్తుంది, లివర్ టైప్ వస్తుంది అది.
అరే
ఆ లివర్ని ఊడవికేసిర్రు మనోళ్ళు. అది ఉంటే స్టార్ట్ అవుతుండే. మెకానిక్ తోనే అవుతుంది ఇది.
దా దా నడు నడు. జిగురు గురించి ఎంతమంది ఆగిరు చూసిరా మీరు?
పోతుంటాడు.
అన్నా జిగురు గురించి ఆగినావా? అది దిగుదాం దీంట్లో ఆగిపోయి దీంట్లో వస్తారు, దీంట్లో వస్తారు. సో గైస్ ఫైనల్ అయితే ఏ ఏమైంది
నేను నా తప్పు లేకపోయినా కూడా నా తప్పు
జిగురు ఎంత దరిద్రం అంటే ముందట కూర్చుంది బండి ఖరాబ్ అయింది, వెనకాల కూర్చుంది ముళ్ళులు కూర్చుకున్నాయి.
అసలు ఎంత దొంగ మీరు చేసి
ఇక వాళ్ళ తోడు బండి బ్రేక్ డౌన్ అయిపోయింది.
నా మీద నెడుతుర్రు, మీరు చేసి నా మీద నెడుతుర్రు, నన్ను నేర్పించినందుకే అయింది.
ఓవర్ ఓవర్ చేసిర్రు, ఓవర్ చేసిర్రు.
ఎవరు చేసిరో తెలియదు కానీ నన్ను నేర్పించినందుకే ఇదంతా జరిగింది. నన్ను నేర్పేది ఎప్పుడైనా జిగురుని ఎప్పుడైనా హ్యాపీగా చూసుకుంటే మీకు అంతా హ్యాపీ.
అంతా హ్యాపీ ఆగు చెప్తాను హ్యాపీ మూమెంట్. సో ఫైనల్ అయితే బబ్బు బండి అయితే అన్న వాళ్ళు తీసుకోపోతున్నారు అనమాట. సో బండి ఖరాబ్ అయిపోయింది. ఖరాబ్ అంటే సెల్ఫ్ వేస్తలేదు, ఇది బెనర్ వచ్చి చేస్తేనే ఈ పని అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే మళ్ళా ఆ ఆటోలో ఎక్కించి తీసుకొని పోతున్నాం.
బెనర్కి వీడియో కాల్ చేద్దాం ఒకసారి, ట్రై చేస్తాం కదా, ఏదో ఒకటి చెప్తాడు.
కొంచెం ముందు
లేపుతలేడు ఫోన్, నిన్న వాడు చెప్తేనే స్టార్ట్ చేసినాను.
డొల్లా.
ఏం చేసి పెట్టినావు జిగురు?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది?
ఏ క్లిప్? అది క్లిప్ లోపల వద్దు.
ఇట్లా ఉంటుంది. కాలిపోయింది వైర్ ఫోటో కాలిపోయింది అది క్లిప్. ఇంకోటి అది చేసి ఇంకో క్లిప్ పెడితే అది స్టార్ట్ అవుతుంది.
ఫస్ట్ సమానం
ఆహా బండి ఎక్కించే డైరెక్ట్.
జీరో నువ్వు ఏ బండి ఎక్కినా ఇట్లనే అవుతుందా?
గుద్దుడు వస్తాయి. ఎప్పుడైంది నీకు?
చాలా సొంటి దాని దరిద్రం కాళ్ళు. మేము ముంగడోడు కూర్చోమని అప్పలాగా మంచిగా వచ్చినాం. పెట్రోల్ బంక్ రాగానే ముంగడ ఎదురు కూర్చున్నాం.
హీరో మీరు ఉన్న కాడుండదు, పురుగు మెసులుతూనే ఉంటది.
దాని కిటికీలు ఆఫ్ చేసి
అదే
ఆఫ్ చేసి దిగింది విజయ్.
నువ్వు ముంగడికి ఎందుకు పోయినావు చెప్పు?
ఏమనుకుంటున్నారు? అన్నిటికీ నా మీద నెట్టా చెప్తున్నా.
పొద్దుగాలనే నేను చెప్పినా నాది వద్దు
నువ్వు
దొరికిన
వద్దు వద్దు అని చెప్పినా.
ముంగడికి ఎందుకు పోయినావు చెప్పు?
ఎందుకు
దొరికిన కదా అని
ఏదో పురుగు తిరుగుతూనే ఉంటుంది కదా, నీకు ఉన్న కాడు ఉండవు కదా.
అదే
ఆఫ్ చేసి దిగింది నువ్వు, నువ్వు నుట్టు కూర్చున్నాడా?
ఏదా ఆఫ్ చేసేవాడు నువ్వు అన్న దిగంగా నేను రోడ్డు చూసామని ముంగట
ఇక ఇంకా నీ గంట మాట్లాడినా గంట సేపు కూడా చెప్తూనే ఉంటుంది ఏదో ముచ్చట.
లేపు చూస్తున్నావు.
అవి ఎట్లా చూస్తావు చూడు, గుడ్ల గోవ లెక్క ఇంత పెద్ద కళ్ళు వేసుకొని.
లేప్ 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 బండి ఇట్లా తీసుకో, స్ట్రైట్ స్ట్రైట్ తీసుకోర్రి.
ఏ నువ్వేం
తర్వాత చూస్తూ లేపు
నేనెందుకు చెప్తాను ఏపరి
బంద్ చేసినప్పుడు తెలియదా నీకు?
గుర్తుడు వస్తా విజయ్, నువ్వు బంద్ చేసి దిగినావు తెల్లగా
నేనెందుకు లేపుతా అంటే నువ్వు రాలే బండి మీద.
సో గైస్ ఫైనల్లీ బండి అయితే ఖరాబ్ అయిపోయింది అనమాట.
కదా నా మీద నెట్టేసిర్రు.
ఫస్ట్ ముందర
ఈడ కాలు పెట్టి లేపుతాం ఇందాక
ఫస్ట్ ఇట్లా ఇట్లా కాళ్ళు పెట్టి
ఆగా ఒక నిమిషం ఆగు.
ఏ అంత అవసరం లేదు, లేచిపోతుంది. ఈడ ఇంకకి రా, నేను చెప్తా. ఈడ ఇంకకి రండి, మీరు ఇంకకి రండి, మీరు ఇంకకి రండి, మీరు ఇంకకి రండి. అరే ఇంకకి రండి.
Right, one two three.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
అయ్యో టైర్ ఇంకా పోయింది, టైర్.
నా సైడ్.
రైట్.
శ్యామ్ చూసుకో, జిగురుని ఎప్పుడు ఏమనొద్దు, అందుకే అట్లాంటివి అవుతాయి, గుర్తుపెట్టుకో.
దరిద్రం నువ్వే.
ఇంకోసారి అన్నావు అనుకో, ఇంకోసారి ఇంకోసారి అన్నావు అనుకో చూడు.
సో గైస్ మంచి ఫైనల్లీ బబ్బు బండి అమ్మేస్తున్నాం. బబ్బు వాడు చచ్చిపోతాడు, అరే నీ బండి అమ్మేస్తున్నాం రా అని చెప్పి నిద్రలోకి
నిద్రలేచి చూసేవాళ్ళు బండి ఉండదు ఆడ.
ఏ అవసరం లేదు, ఉంటది.
మళ్ళీ ఇంకొక వచ్చింది అనుకో, మళ్ళీ
ఇంకొక వస్తే మనం ముందర పోయాలి.
పొద్దు పొద్దున్నే మజాక్లు ఎంత బాగా చేస్తాడు, కామెడీ చేస్తాడు మా సార్.
సో గైస్ ఫైనల్లీ మనం ఎంత అది చేసినా ఇగో నేను ఒక మాట చెప్పాలా, ఇగో
మంచిగా అయిందా? తిడతావా జిగురుని? చెప్పు, జిగురుని తిడతావా?
ఇప్పుడు ఇప్పుడు ఏం చూపిస్తావు? అరే విజయ్ పిచ్చాను. అరే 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 ఏంది భయ్ ఇది?
లుంగి గుంజేసిన. సో గాయస్ చూడు.
అరే ఏంది ఇమ్రాన్ ఇది? మన మజాకా? వద్దు ఇమ్రాన్, గలీజ్ ఉంటది.
సో గాయస్ చూడు రీ, లుంగి లుంగి లేకుండా చడ్డీ మీద తిరుగుతుంది గాయస్. అదో అంతమంది చూస్తారు. ఫోన్ తీసుకో, ఆ ఫోన్ తీసుకో, ఆ ఫోన్ తీసుకో, ఆ ఫోన్ లుంగిస్తా, ఫోన్ ఇగో ఇది పట్టు, ఆ ఫోన్ లుంగిస్తా.
నీకు ఇష్టమే అట్లా చూపించుకున్నాడు.
ఇగో జిగురు పట్టు, జిగురు ఉరుకో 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 జిగురావు జిగురావు.
చూపిస్తా.
సో గాయస్ లుంగి పట్టుకొని సో గాయస్ లుంగి పట్టుకోను. నడు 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 దా.
మేము ఎలా కూర్చోవాలి?
సో గాయస్ లుంగి అయితే తీసుకున్నాం మేమైతే.
అయితే వీడియోలో పెట్టు, అప్పుడు చెప్తా.
ఇది డైరెక్ట్ వీడియోలోనే వస్తుంది చూడు.
వీడియోలో రావాలి, దానికి మంచి బీజిఎం రావాలి.
మీరు
చీకటిలో
విగ్గు కూడా విగ్గకపోతుంది వాడని ఇది ఛాలెంజ్ పెట్టు పెట్టుకో.
కాదు. బీజిఎం కూడా అదే చెప్తుంది చూసావా? ఏ బీజిఎం కావాలా దీనికి?
ఏ బీజిఎం కావాలా?
పీకినోళ్ళు ఒకరు, ఉరికినోళ్ళు ఒకరు.
కాదు, ఏ బీజిఎం కావాలి నీకు? మరి బీజిఎం నీకెందుకే మరి?
నాకు ఏ బీజిఎం వద్దు, వీడియోలో వేయొద్దు ప్లీజ్,
నీకెందుకే బీజిఎం ఎందుకే?
ఆహా
వీడియోలో వేయొద్దు షామ్ని, వీడియోలో వేయొద్దు.
ఏమే ఏ జ- wig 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 ఏ విగ్గు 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 విగ్గు.
చచ్చిపోదాం బ్రదర్, భార్య లేక మస్తుకుంది వెదర్.
విగ్గు చేతిగా వన్ మిలియన్ స్టార్ట్ అయింది.
అలా నడు పోదాం.
నువ్వు వీక్తున్నావు. ప్లీజ్ ఆగు షామ్. షామ్ వద్దు, ఇట్లాంటి పని చేయకు, జోక్ అంటాడు. ఏహే, చెప్పన్నా.
వద్దు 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 వచ్చేయ్.
అరే జోక్ అంటే నువ్వు అట్లా పీకడమేనా?
లుంగి వీకి ఉరికి కెమెరా పట్టుకొని దిగాలే.
లుంగి వేరు, ఇది వేరు. చెప్పింది ఎవరు?
ఎవరు?
అన్ననే.
నువ్వైతే ఉరికినావు కదా వెంబడబడి.
ఏం చేయరు, బబ్బు వానికి పోయి imran Anna బండి అమ్మేస్తుండు, ఆ ఆటోడు వచ్చిండు తీసుకొని వెళ్ళిపోతుండు అని చెప్పి చెప్పురు. పోరు వాడు వాని నిద్రలకి లేపి చెప్పురు, నేను దాచుకుంటా. జల్లి పోరు, ఉరుకుర్రి ఉరుకుర్రి.
అరే బాబు, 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 ఇమ్రాన్ అని బండి అమ్మేసిండు, ఆటోలో ఎక్కించిండు.
అరే నీ బండి అమ్మేసి నువ్వు తీసుకోవద్దు.
లేవు తొందర లేవు. అరే నిజం రా, బండి అమ్మేసిండు లే.
అరే మజాక్ కాదురా నాయన, వచ్చి చూడు బండి పోతుంది.
వదిలేయ్యే అమ్మా. ఎందుకే రవణమ్మ?
అరే పోతుంది రా నాయన, బండి పోతుంది, పోయినాక బాధపడతావా?
అరే తొందర రారా నాయన.
నా ప్యాంట్ వేసుకున్న గ్యాప్ ఇవ్వాలి.
నీ ఇష్టం రా భయ్, బండి పోతే నువ్వు బాధపడతావు.
నీ ఇష్టం, నీ బండి అమ్మేసిండు కదా.
పోతుంది, స్టార్ట్ అయింది బండి.
బయట చూడు.
అయ్యా వెళ్ళిపోయింది రాగో.
ఉషా ఆటో కూడా పోయింది.
ఆడ చూడరా,
అరే ఏడుండి ఈయన?
ఆయన లేడు, అమ్మేసిండు బండి, అమ్మేసి ఎడుకోపోయిండు.
తీసేసిండు. అరే వేసుకో ప్యాంట్ వేసుకో.
అమ్మేసిండ్రు అయ్యా మొత్తం బండి.
బండి కూడా పోతుంది బాబు.
నా పనా ప్యాంట్ వేసుకుని
ఏ ఆపు.
ఏ ఏ ఏ ఏ ఆపు.
అరే
ఏ ఏ ఆపు, ఆపు. ఏ, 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 ఏ.
అట్లా నా
ఎవరు భయ్యా, ఎవరమ్మే నీకు బండి? ఎవరమ్మే ఎవరు చెప్పా మీరు బండి ఆంది.
ఏ అన్న అమ్మిండన్నా మీకు?
అమ్మిండ్రా భయ్ అన్న, అన్న అమ్మిండు, imran Anna అమ్మిండు.
ఓడు ఏ అన్న ఇమ్రాన్ అన్నది కాదది. దిగు.
ఏ అమ్మిండు.
అరే అరే ఆపనా,
Leave me alone, please leave me alone.
ఏ నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా.
ఏమైందిరా?
నీ ఇష్టం, మొత్తం కింద పడిపోతుంది, దాన్ని చూసుకో.
ఎందుకు ఏమైంది?
మళ్ళా నువ్వే కడతావు పైసలు.
బండి ఖరాబ్ అయింది, చేపియనికి పోతున్నారా?
ఏం ఏం ఇంకేం ఖరాబ్ అయింది? ఏం కాలేదానికి.
దింపే పో, దింపే, తీసుకో, దింపే పో. నేను చెప్తే అర్థమైతలేం పిచ్చోలామా.
మరి వీళ్ళు అమ్మేసిరు గిమ్మేసిరు అని చెప్తూ వీళ్ళందరూ నాకు అదే లేపిరుగా మరి.
ఎవరన్నారు అమ్మేసిరని? అవునా?
అమ్మేసినా నువ్వు నువ్వే చెప్పినావా అని అమ్మేసినావా అని చెప్పేసి.
ఇలా చెప్పి రామేశ్వర.
పాపం పిల్లోనికి అట్లా చేస్తారా? అవా సిగ్గులేదా అవా మీకు?
డ్రాయర్ మీద ఉన్నా నేను,
నువ్వే కదరా చెప్పినావు అమ్మేస్తున్నామని చెప్పేసి.
అరే నువ్వు డ్రాయర్ మీద ఉన్నావు అంటున్నావు, షామ్కి మెయిన్ రోడ్ మీద
చెడ్డి మీద ఉన్నానా నేను?
అరే ఎవరమ్మేది భయ్యా బండి?
లుంగి గుంజేసినాం మేము తెలుసా?
ఓ చూసినావా,
అరే లోపల పెట్టే పోనీ, బండి ఖరాబ్ అయింది రా భయ్.
నేను కూడా అమ్మేస్తున్నామని చెప్పిండు, అందుకేంత టెన్షన్ పడ్డా నేను.
అట్లా వీళ్ళు చేపించిర్రు అట్లా.
ఆయన కూడా అమ్మేసిందని చెప్పిండన్న.
నడు నడు, నిద్రలోకి వెళ్ళి చెప్తారా? అవా పాపం అనిపిస్తలే.
మరి బయట పోతే పాప అనిపించా అన్న, పోయిన తర్వాత మళ్ళీ పాపం కాదా అన్న మరానికి?
ఏ బండి ప్రాంక్ చేసిర్రా మీ మీద?
ఇక అంత బండి
ఇగో ఇంకా ఉల్టా తిప్పుతున్నారు పాపం, నిద్రలోకి వెళ్ళి చెప్పిర్రు. ముఖం చూడు రావు.
ఏమైందిరా అన్న అమ్మేసిన అని చెప్పేసి అంటాడు.
నీ ఇష్టం మరి, మీ ఇద్దరు కార్లు ఉన్నాయి మరి ఇన్నే.
అడుగు, నేను అడుగు అడుగురా, అరే నేను అడుగురా, అరే చెప్తే నమ్మవేంద్రా మాకు?
రైట్ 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 తీసుకో. నాకు కూడా అన్నయ్య చెప్తాడు, ఆగు.
అరే ఇట్లా చేస్తామా మేము, నీకు తెలియదా?
సరే అన్న, నాకు కూడా మా అన్నయ్య చెప్తాడు, ఆగు ఆగు ఆగు.
అరే ఆయన అడుగురా చెప్తాడు. అయ్యా ఎవరమ్మా చెప్పు జరా.
రైట్ తీసుకో. నీ ఇష్టం అన్న, మళ్ళీ నేను ఏమైనా చేసినాక నన్ను ఏమనొద్దు, అటు పెట్టు, ఏమనొద్దు నన్ను, ఏమనొద్దు, నేను ఏమైనా చేస్తా తర్వాత.
నీ బండి కూడా ఉంది అది మర్చిపోకు. అర్థమైందా?
నీ ఇష్టం, నీ కారు మరి కింద నువ్వు.
సరే ఏం చేస్తావు?
అయ్యే నువ్వేంది నాతో పెట్టుకుంటున్నావు?
ఆడ మాట్లాడరా, నేనేం చేయలేరా, వాళ్ళు చేసిర్రు.
మరి దిగు బండి, బండి దిగు, బండి దిగు, దిగు బండి.
ఓరిప్పించిర్రా భయ్.
ఓరిపిస్తేందా నాశనం చేస్తున్నావు మొత్తము.
పోరా బై, ఏమద్దు నువ్విచ్చే పైసలద్దు, నువ్వెట్టే టార్చరద్దు, జోర్.
అరే అరే ఏమా అయ్యా అనుడు కాదు, మాట్లాడు.
నీ ఇష్టం నీకు. అదే మీరు ముగ్గురు కార్లు ఉన్నాయి ఈడ.
ఆడ మాట్లాడు, ఏం మాట్లాడుతావు?
ఏం మాట్లాడాలా నా నిద్రలకేం లేపి మా దాకా కూడా నిద్ర లేదు, నాకు జ్వరం వచ్చింది ముందే.
నేను జీవితంలో ఫస్ట్ టైం సూర్యుడు చూసిండు
సూర్యుడే లేడు ఈడ.
ఆడ మీద
ఆడండి మంచిగా ఉంది ఈడ మొత్తం. నిద్రలోకి లేపి టార్చర్ చేస్తారు, మంచిగా కాదు ఇట్లా. నేను లేపితే ఎట్లుంటుందా నేను?
డ్రాయర్ మీద ఉరిపించిన ఇమ్రాన్ అన్న ఎట్లుంది?
ఇజా తీసిర్రా?
దా వచ్చేదా
రా నా అన్ని వాడతాయేమో.
పడితే మళ్ళీ డ్రాయర్ మీద ఉరుకుతా.
ఏం కవర్ చేసిన లేదు తీయకుండా జరా.
సో పొద్దున పొద్దున బబ్బువానికి మనం నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ చేసినాం. ఆ ఇంకా వీళ్ళ వీళ్ళ జుజుబి వస్తుండు హర్ష డప్పా వాడిని కూడా ఉంటుంది ఇప్పుడు. ఇప్పుడు ఏ మనం మొత్తం ఓల్డ్ వర్సెస్ న్యూ మొత్తం వీడియోలు చేద్దాం ఇప్పుడు గాయస్. నెక్స్ట్ లెవెల్. ఇగో పాపాయి చెట్లు చూడు రే, ఎంత చిన్న ఎంత మంచిగా ఉన్నాయో పాపాయి చెట్లు చూడు.
అది పప్పాయి కదా పాపాయ్.
పోరా పో పో పాపాయి గిపాయి పాపాయి గిపాయి పో
పప్పాయ అంట, పాపాయ అంట, పప్పాయిని పట్టుకో.
పో వండుకో పో సాలే పండుకో పో పపాయ్ పపాయ్ పపాయ్
ఫస్ట్ పప్పాయ చక్కయ్యాను, తర్వాత వండుకోమను. పాపాయ అంట, పాపాయ చెట్టు చూడు అంట, పప్పాయ అది పాపాయ్.
ఏమనాలా మళ్ళా ఏమ పపాయ్ పో పో. ఎక్కువ మాట్లాడితే బండి తిప్పి పంపిస్తా ఇంకే.
సరే సారీ అన్న. ఈ అమ్మ స్నానం చేసుకున్న గ్యాప్ కూడా వేయలేదు, అప్పుడేం తిరిగి లేపి డైరెక్ట్ చేసారు.
అరే మనం చేసే మా ఈ వీడియోలు ఎట్లుంటాయంటే డ్రాయర్ మీద ఉరిపిస్తాం మనం. షామ్నే ఉరిపించిన రోడ్ మీద
ఎట్లుంటది మరి మనతో?
డ్రాయర్ లేక ఇగో లుంగి గుంజేసిన
దమ్ముంటే నేను మేల్కొన్నప్పుడు వేరు, నేను వండుకున్నప్పుడు ఎక్కించుడు కాదు.
అనుకోని ఉరికినావురా ఇప్పుడు నువ్వు లేకపోయినా ఉరికినావురా?
నేను పండుకున్నప్పుడు ఎక్కించారు కాదు ఇవన్నీ. అంతే, నేను ఏదున్నా సింహం పండుకున్నప్పుడే,
ఖరాబ్ అవుతుంది మళ్ళా.
బండి ఖరాబ్ అయింది.
బండి ఖరాబ్ అయిందిరా.
సింహం పండుకు సింహం పండుకున్నప్పుడు అన్నీ చేసేది.
మనం లేచినాక కూడా అదే డ్రాయర్ మీద ఉరికిచ్చినాం. అది మర్చిపోయినట్టున్నావు నువ్వు.
ఆపిన సింహం ఏదైతే సింహం బట్టలే ఉండవనా, నేనేం ట్రయల్ వేసుకున్నా.
అరే బండి తిప్పు నువ్వు, బండి తిప్పు.
లేదు అట్లా అది ఇప్పొద్దు, అయిపోయింది.
సో గైస్ ఫైనల్లీ చూసిర్రు కదా ఇవాళ డే ఇట్లా అయింది. సో ఇట్లాంటి ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. సో ఇది శాంపులే అన్నమాట. సో ఇంకా వీళ్ళకి ఇగో షామ్కి బబ్బు అని డ్రాయర్ మీద ఉరిపించిన అట్లుంటది మనతో పెట్టుకుంటే. చలో గైస్, చలో right, bye bye, finally bye.